హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు హల్వా పూరి రెసిపీ చూపించబోతున్నానండి. నా స్టైల్లో నేను చేసిన విధంగా చేయండి, సూపర్గా వస్తుంది. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, ఫస్ట్ టైం తింటున్నాను కూడా, ఎక్కడా తినలేదు. కానీ చాలామంది చూ చాలామంది దగ్గర చూశాను. ఒక్కసారి నాకు తినాలనిపించింది, అందుకే ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. ఎలా వస్తుందో అనుకున్నాను కానీ నా రెసిపీ అయితే అదిరిపోయింది. నా స్టైల్లో చేయండి, అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకునేంత ఈజీగా అయిపోతుంది. ట్రై చేయండి కంపల్సరీ. మీకు ఎలా వచ్చిందో ట్రై చేశాక నాకు కామెంట్స్లో పెట్టండి. తెలిసిన వాళ్ళు లైక్ చేయండి, తెలియని వాళ్ళు చూసి ఎలా చేయాలో నేర్చుకొని ఎలా వచ్చిందో చేశాక నాకు కామెంట్స్లో పెట్టండి. ఇదిగోండి ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ మీకు క్లియర్గా చూపిస్తాను. మైదా పిండి పావు కేజీ కంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఎక్కువ, అంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ మైదా పిండి, మూడు స్పూన్లంతా నూనె వేసుకుని సాల్ట్ ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి, పావు స్పూన్ అంత సాల్ట్. చక్కగా ఇదంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా మన చపాతీ పిండిలాగా చక్కగా రెడీ చేసేసుకోవాలి. చపాతీ ముద్దలాగా రెడీ చేసి పెట్టుకొని ఒక వన్ అవర్ పాటు రెస్ట్ ఇవ్వండి. అంటే నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఒక వన్ అవర్ నానబెట్టుకుంటే మన పూరి చేసుకోవడానికి సూపర్గా రెడీ అవుతుందన్నమాట పిండి. మీరు మరీ లూజ్గా కలపద్దు, మరీ గట్టిగా కలపద్దు. మన చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో అలా రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా రెస్ట్ చేద్దాము వన్ అవర్. ఈలోపు మనం హల్వా రెడీ చేసుకుందాము. హల్వా అంటే ఏం లేదు, మన రవ్వ కేసరి అందరికీ తెలిసిందే కదా. అలా రవ్వ కేసరి చేసుకోవడానికి నేను చూపిస్తాను ఏ విధంగా చేసుకోవాలో. ఒక వన్ అండ్ హాఫ్ అంటే ఒకటి పావు స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి ఫ్లేవర్ ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా. ఏ స్వీట్లో అయినా సరే ఇది గుర్తుపెట్టుకోండి, నెయ్యి ఫ్లేవర్తో పాటు చేస్తే అదిరిపోతుంది స్వీట్. ఇంకా బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకున్నాను, అంటే వన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది కరెక్ట్గా, ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు. తీసేసుకో, మీ ఇంట్లో వాళ్ళని బట్టి చూసి చేసుకోండి. నేను కలిపిన పిండి కోసం ఈ రవ్వ ఈ కేసరి అయితే సరిపోతుంది ఒక కప్పు. ఇంకా మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి కొలతలు చూపిస్తాను, క్లియర్గా చూసి ట్రై చేయండి. ఇదిగోండి, నెయ్యిలో చక్కగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పచ్చివాసన పోయేదాకా సరిపోతుంది. డీప్గా ఫ్రై చేయకండి కలర్ మారేంతసేపు. ఇంకా పావు ముప్పావు కప్పు పాలు తీసుకున్నాను సేమ్ కప్పుతోటి, రవ్వ తీసుకున్న కప్పుతోటే ముప్పావు కప్పు పాలు, ఒక కప్పు వాటర్ అన్నమాట. కరెక్ట్గా వేసేసుకుంటే మనకి రవ్వ అనేది ఈవెన్గా కుక్ అయిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. లో టు మీడియం ఫ్లేమ్లో రవ్వ దగ్గర పడేంతసేపు ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసేసుకోండి. నేను దీంట్లో బెల్లము ప్లస్ పంచదార రెండు వాడాను. మీకు బెల్లం ఒక్కటే వేసుకోవాలనుకున్నా సరే అలా అయినా చేసుకోండి. ఇంకా చక్కగా మిక్స్ చేసుకొని రవ్వ దగ్గర పడి బాగా కుక్ అయితే సరిపోతుంది. లో టు మీడియంలో మార్చుకుంటూ చేసుకోండి. మన బొంబాయి రవ్వ అనేది ఎక్కువ టైం కూడా పట్టదు ఉడకడం కోసము. ఇదిగోండి దగ్గర పడిపోయింది. ఈ టైంలో నేను రవ్వ ఏ కప్తో తీసుకున్నానో సేమ్ అదే కప్పుతో బెల్లం కూడా ఒక కప్పు బెల్లం వేసాను. నాకు ఈ ఒక కప్పు బెల్లం అయితే సరిపోలేదండి, అందుకే నేను పంచదార కూడా వాడాను. ఒక హాఫ్ కప్పు దాకా పంచదార పట్టింది. మొత్తం ఈ రవ్వ కేసరి కోసం వన్ అండ్ హాఫ్ కప్పు పట్టిందనమాట. బెల్లము ప్లస్ హాఫ్ పంచదార. బెల్లం విడిగా వేసుకోవాలన్నా హాఫ్ కప్పు సరిపోతుంది. అంటే మొత్తం వన్ అండ్ హాఫ్ కప్పు పంచదార అయినా సరే బెల్లం అయినా సరే. ఇలా అదంతా కరిగిపోయేంతసేపు చక్కగా మిక్స్ చేసేసుకొని, చెప్పాను కదా నాకు బెల్లం సరిపోలేదని చెప్పి, అందుకే పంచదార కూడా వేసుకొని అది కూడా కరిగేంతసేపు లో ఫ్లేమ్లోనే చక్కగా కుక్ చేసుకోండి. ఈవెన్గా కుక్ అయిపోతుంది. ఆల్రెడీ మన రవ్వ కుక్ అయిందని తెలియడం కోసం ఇదిగోండి పాన్కి అంటుకోకుండా వస్తుంది, కనిపిస్తుంది కదా. మనకి పంచదార కరిగిపోతే సరిపోతుందన్నమాట. ఇంకా మన రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా ఈ మిశ్రమాన్ని ఫ్యాన్ కింద చల్లారబెట్టేసుకోండి మనం పూరి చేసుకోవడం కోసము. ఈలోపు మన పిండి కూడా నానిపోయి ఉంటుంది. ఒక గంట అయిపోయింది, చెప్పాను కదా వన్ అవర్ రెస్ట్ ఇవ్వాలని చెప్పి. కేసరి కూడా చల్లారిపోయింది. ఈ రెండు రెడీ అయిన తర్వాత పిండి నానింది చూడండి. ఇంకా మన పూరి కోసము ఎలా చేసుకోవాలో చూసేయండి. ఈజీ ప్రాసెసే, ఈజీ ఇంగ్రీడియంట్సే. ఇంట్లో ఉన్న వాటితో మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంట్లో వాళ్ళకి తినిపిస్తూ తినిపిస్తూ మనం కూడా తింటూ ఎంజాయ్ చేస్తూ ఉండాలి కదా. ఇదిగోండి పూరి, మరి మనం పూరి ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటే సరిపోతుంది. మందంగా వద్దు, పలుచగా వద్దు. నేను చూపించిన విధంగా ట్రై చేయండి, సూపర్గా వస్తుంది. చక్కగా ఇలా పూరీలు రోలర్తో రుద్దేసుకొని దీని మధ్యలో మనం రెడీ చేసి పెట్టుకున్న హల్వాని పెట్టేసుకుందాము. ఒక ఒక బాల్లా చేసుకొని, మరీ ఎక్కువగా పెట్టుకోకండి, కరెక్ట్ సైజ్ తీసుకొని పూరీకి సరిపడా నేను చూపించిన బాల్ లాగా చేసుకొని పూరీలో పెట్టేసుకొని ఇది లోపల పెట్టిన తర్వాత ఈ మిశ్రమాన్ని గట్టిగా రుద్దకూడదు, రోలర్ తోటి లైట్గా పైన నిదానంగా రోల్ చేసుకుంటే మన పూరి అనేది రెడీ అయిపోతుంది. కరెక్ట్ కొలతలు క్వాంటిటీస్ నేను చెప్పిన విధంగా ఫాలో అవ్వండి. మీ రెసిపీ అటు అవ్వదు ఇటు అవ్వదు, బాగా వస్తుందన్నమాట. ట్రై చేయండి ఫ్రెండ్స్ కంపల్సరీ. మన పిల్లలకి బయట కొని కొనుక్కు తినే బదులు కొనిచ్చే బదులు ఇలా ఇంట్లోనే చేసి పెడితే వాళ్ళు బయట ఫుడ్ కూడా మర్చిపోతారనమాట. ఇదిగోండి నా పూరి చూపించిన విధంగా లైట్గా పైన రుద్దుకుంటే సరిపోతుంది. ఒక పూరి అయితే రెడీ అయిపోయింది. మిగిలినవి కూడా అలానే రెడీ చేసుకునే లోపు ఆయిల్ కూడా హీట్కి పెట్టేశాను. ఇదిగోండి అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఆయిల్ హైలోనే పెట్టుకొని ఈ పూరిని ఫ్రై చేసుకోండి, ఏం ఇబ్బంది లేదు. ఎందుకంటే మన రవ్వ ఆల్రెడీ కుక్ అయిపోయింది కాబట్టి ఇంకా మనకి పైన లేయర్ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. అందుకే చెప్తున్నాను, హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. ఈజీగానే ఫ్రై అయిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు, టైం కూడా ఎక్కువ పట్టదనమాట. మనకి కలర్ అందరికీ తెలిసిన కలరే, గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే మన పూరి అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. పూరి కూడా చక్కగా పొంగుతుంది. అసలు ఈ పూరి అనేది వేడిగా తింటే ఒక ఫ్లేవర్ ఉంటుంది, చల్లగా తింటే ఇంకో ఫ్లేవర్లో ఉంటుందన్నమాట. బాగుంటుంది ఫ్రెండ్స్, నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. మీకు ఈ పూరి రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్, మరిన్ని వంటలు నా చూడాలి అనుకుంటే నా ఛానల్లో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. చూడండి, మీకు పూరి పొంగుతూ వస్తుందని చెప్పాను కదా, అలానే పొంగుతూ వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. ఓకేనా? ఎప్పుడు చెప్పే విషయమే కదా, ఇంట్లో వాళ్ళకి ఆరోగ్యంగా చేసి పెడుతూ తింటూ తిన్ ఎంజాయ్ చేస్తూ ఉండండి. Thank you for watching friends. Bye. Thank you friends.